Welcome to World is One Family Vasudhaiva Kutumbam.
అర్ధరాత్రి ప్రజలు మంచి నిద్రలో ఉన్న వేళ పాకిస్తాన్లో కలకలం రేగింది. pahalgam ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా భారత్ పాకిస్తాన్లో పీఓకేలో దాడి చేసింది. పెద్ద సంఖ్యలో తీవ్రవాద స్థావరాలను మట్టుపెట్టింది. దీని పేరు ఆపరేషన్ సిందూర్. అసలు ఆపరేషన్కి సిందూర్ అనే పేరు ఎందుకు పెట్టారో ఎవరైనా ఆలోచించారా? దీనికి సంబంధించి ఒక విచిత్రమైన వాస్తవం ఉంది. ఇటీవల పహల్గాంలో జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. అందరూ పురుషులే. ఇందులో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక్కరు మాత్రం నేపాలీ. ఇరవై ఆరు మంది పురుషుల భార్యలు ఎవరైతే ఉన్నారో వారి పసుపు కుంకుమ చెరిగిపోయాయి. వారు నుదురు ధరించే సింధూరం ఇక జీవితంలో పెట్టుకునే అవకాశం లేకుండా చేశారు తీవ్రవాదులు. ఆడవాళ్లు దొరికినప్పటికీ వారిని చంపకుండా వదిలేశారు. ఎందుకంటే వారికి తీవ్ర విషాదం మిగల్చడానికి తీవ్రవాదులు ఈ పన్నాగం పన్నారు. అందుకే వారి నుదుట చెరిగిన సింధూరాన్ని గుర్తు చేస్తూ ఈ ఆపరేషన్కి సింధూర్ అని పేరు పెట్టడం జరిగింది. ఇది భారత ప్రభుత్వమే కాదు, భారత ప్రజల ఆశయాలు, ఆకాంక్షలు, మత విశ్వాసాలకు ప్రతీకగా నిలుస్తోంది. ఇప్పుడు అర్థమైందా సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారో? ఇంకో పేరు పెట్టచ్చు, శౌర్యానికి సంబంధించి, ప్రతాపానికి సంబంధించిన ఏ పేరైనా పెట్టుకోవచ్చు, కానీ సింధూర్ అని పెట్టారు. ఇది కేవలం ప్రజల్లో తిరిగి ఆత్మవిశ్వాసం నింపేందుకు, ఉగ్రవాదం పట్ల, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని, ప్రజలకు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగించడానికి మాత్రమే ఈ పేరు పెట్టడం జరిగింది. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ తిరిగి దాడి చేసే అవకాశాలున్నాయని ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు, నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ నేపథ్యంలో మళ్లీ తిరిగి దాడులు జరిగే అవకాశం ఉంది. మనందరం భారత మాత కోసం, ప్రజల కోసం నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, దేశానికి మద్దతు ఇవ్వాలి, సైనికులకు మద్దతుగా నిలవాలి. దేశం కోసం, సైన్యం కోసం మనం కూడా త్యాగాలకు సిద్ధం కావాలి. జై హింద్.